V K R T V V K R voice ఇదేనిజం. మళ్ళొక మంచి ముచ్చటెత్తుకొచ్చిన మంచి ప్రతిపక్షం కావాలంట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. అంటే మంచి ప్ర ప్రతిపక్షము, చెడ్డ ప్రతిపక్షం ఉంటుందా? మంచి ప్రతిపక్షం అంటే వాళ్ళకు అన్ని రకాల సహకరించే ప్రతిపక్షం కావాలంట. ఆ, అట్లనే మజ్లీస్ కూడా ఆ, మీరు ఏ సలహాలు ఇచ్చినా మేము ఆల్రెడీ ఆ, తీసుకుంటాం, మీరు సలహాలు కూడా ఇవ్వండి అని చెప్పేసి మజ్లీస్ సోదరులకు కూడా చెప్తా ఉన్నారు. ఆ, మంచిది చెడ్డది అనేది ఉండదు. మంచి పరిపాలన ఉంటే ఆ, ఎవరు ఏమనరు. మీరు సరి అయినటువంటి పరిపాలన చేయకపోతేనే ఎవరైనా ప్రశ్నిస్తారు. అది ప్రతిపక్షం కావచ్చు, ప్రజలు కావచ్చు, తర్వాత మేధావులు కావచ్చు, ఎవరైనా సరే మంచి పరిపాలన కోరుకుంటారు. అంతే తప్ప మంచి ప్రతిపక్షం కావాలా, చెడ్డ ప్రతిపక్షం కావాలా, అసలు నువ్వే గెలుకుతా ఉన్నావు ప్రతి ఒక్కరిని. అంటే చేసే పనులను, చేయవలసినటువంటి పనులను పక్కకు పెట్టి నువ్వే గెలికి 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 ఒక్కొక్కరిని రెచ్చగొడుతూ చేయవలసినటువంటి పనులు చెయ్యకుండా, ఏ అయితే చెయ్యాలనో ప్రజలకు ఏ అయితే అవసరం ఉన్నదో ఏది చెయ్యాలనో అది చెయ్యకుండా గెలుకుతున్నావు. ఆల్రెడీ వాళ్ళు ప్రతిపక్షం కావచ్చు, తర్వాత పక్షం కావచ్చు, అదేవిధంగా ఆ, మేధావులు కావచ్చు, ఆ తర్వాత ఉద్యమకారులు కావచ్చు, ఎవరైనా ఆల్రెడీ ఏదైనా మాట అంటే అట్లా తప్పుదోవ పట్టించి నువ్వే గెలికి వాళ్ళతో అనిపించుకొని, అనిపించుకున్న తర్వాత మళ్ళీ నువ్వే ఏమంటున్నావు అంటే మనము మంచి పరిపాలన చేసుకుందాం, అందరం కలిసిమెలిసి చేసుకుందాం. కలిసిమెలిసి చేసుకుంటే మరి నీకెన్ని బిల్డింగ్లు ఉన్నాయో అందరికి అన్ని అన్ని బిల్డింగులు ఉండాలా, నీకెన్ని కార్లు ఉన్నాయో అన్ని కార్లు అందరికీ ఉండాలా, నీకు ఏదైతే ఉద్యోగం ఉన్నదో అందరికీ అదే ఉండాలి, అందరూ సీఎంలు కావాలి, అందరూ మినిస్టర్లు కావాలి, అందరు ఎమ్మెల్యేలు కావాలి. అవుతున్నారా?